త్రియేక దేవుని శ్రేష్టమైన నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. telugu ప్రజలకు మాత్రమే కాకుండా దేశ విదేశాలలో యేసు ప్రభు వారి రాజ్య సువార్తని విస్తృతంగా ధైర్యం కలిగి రోషము కలిగి ప్రకటిస్తున్న దైవజనులు ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారు గత 15వ తేదీ ప్రభు పిలుపు అందుకొని ఈ లోకయాత్ర ముగించుకొని దేవుని యొక్క సన్నిధికి వారు వెళ్ళిన తరుణములో ఆయన భూస్థాపన కార్యాన్ని ఆత్మీయులందరితో కలిసి ఈ ఆలయము గుండా జరిగించుకోవడానికి దేవుడు తన కృపను అనుగ్రహించాడు. ప్రత్యేకంగా పరిశుద్ధ మత్తయి శతవార్షిక లూథరన్ దేవాలయం వెస్ట్ ప్యారిష్ గురువులు పాలనా విభాగం అంతటి పక్షంగా ఆయన విడిచి వెళ్ళిన కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిని, దైవిక ఆదరణ కలగాలి అని కాంక్షిస్తూ ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘము అంతటి పక్షంగాను, ప్రత్యేకంగా ఏఎల్సి కంట్రోలర్ గారైనటువంటి జస్టిస్ కురియన్ జోసెఫ్ గారి పక్షంగాను, అలాగే అడ్మినిస్ట్రేటర్ గారు జోసెఫ్ పిఎస్ గారి పక్షంగా, అలాగే secretary to the controller Jesuratnam గారు వారి పక్షంగాను, ఏఎల్సి గురువులంతటి పక్షంగాను, అలాగే former moderator bishop most reverend doctor Paradesh Babu గారు, ఇంకా తదితరులందరి పక్షంగా ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. ప్రకాష్ గారిని ఎరగనటువంటి వారు ఎవరు ఉండరు. ప్రత్యేకంగా ఆయన అందరికీ తెలియడం అనేటటువంటిది jesuschrist ప్రభు యొక్క ప్రతినిధిగా, ambassador or representative to Lord Jesus Christ. లోకంలో అనేక మంది సేవకులు పుట్టుకొస్తున్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది మాత్రమే ప్రజలకు చేరువవడం అనేది అలా ఉంచితే నాణ్యమైన సరి అయిన సవాలుతో కూడినటువంటి దేవుని మాటలను అధికారంగా బోధించగలిగే అతి కొద్ది మందిలో ప్రకాష్ గారు ఒకరు. వారి యొక్క పరిచర్య మనందరికీ తెలుసు. EU ద్వారా ముఖ్యంగా యవ్వనస్తుల మధ్య, విద్యార్థుల మధ్య, ఆయా కళాశాలలు, ఆయా యూనివర్సిటీ స్టూడెంట్స్ మధ్య దేవుని వాక్యాన్ని వారు బలంగా అందించడం మాత్రమే కాకుండా ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి విద్యార్థి జ్వాల అనేటటువంటి ప్రతిష్టాత్మకమైన పత్రికకు ఆయన ఎడిటర్గా పనిచేసి వారి నాణ్యమైనటువంటి వ్రాతల ద్వారా కూడా సుదూరంగా ఉన్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు వారు భవిష్యత్ దైవికంగా ఆధ్యాత్మికంగా కొనసాగడానికి దోహదపడినటువంటి వారిగా మనందరం ఎరిగిన వారమై ఉన్నాం. ఆ తర్వాత రవి జకరయ్య గారి సంస్థకు సంబంధించి అందులో ఒక ప్రముఖమైనటువంటి పరిచర్యను ఆయన తన భుజస్కంధాల మీద వేసుకొని మరింతగా అనేక మందికి చేరువ అవ్వడానికి దేవుడు తన చేతిలోని సాధనంగా ఆయన్ని బలంగా వాడుకున్నాడు. అక్కడ నుండి ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేకులకు సుపరిచితులయ్యారు. ముఖ్యంగా వారి పేరు చెప్పగానే మనకు జ్ఞాపకం వచ్చేటటువంటి కార్యక్రమం అసలైన ప్రశ్న సిసలైన జవాబు. ఇప్పుడు మరి అలాగా అంతగా ఒకవేళ ఆ కార్యక్రమాలని కొనసాగించినా కానీ వారి స్థానాన్ని భర్తీ చేసే విధంగా మరొకరు లభిస్తే దేవునికి వందనాలు. కానీ ఆయనది మాత్రం ఒక ప్రత్యేకమైన శైలి. ఎక్కడి నుంచైనా, ఏ మూల నుంచైనా, ఏ పరిస్థితుల నుంచైనా, ఏ కమ్యూనిటీ బ్యాక్గ్రౌండ్ నుంచైనా, ఏ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ నుంచైనా ప్రశ్న వస్తే దేవుని ఆత్మ ప్రేరణ అనుకుంటాను నేను. ఏ మాత్రం తడుముకోకుండా దేవుని వాక్యములో ఆధారాలు చూపిస్తూ ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణ్యంగా వారు సమాధానాలు చెప్పడం ప్రశ్న అడిగిన వారికి మాత్రమే కాదు, ఆ కార్యక్రమం చూస్తున్న వారు కూడా అనేక విషయాలు నేర్చుకోవడానికి దేవుడు వారి ద్వారా అనేక విషయాలు మాట్లాడించాడు.
క్రైస్తవ పరిచర్యలో బోధించేటటువంటి క్రమములో అపోలజెటిక్ టైప్ ఆఫ్ టీచింగ్ అనేటటువంటిది ప్రత్యేకమైంది. ఇది అంత సులభమైంది కూడా కాదు. విషయ పరిజ్ఞానం ఉండాలి, దేవుని వాక్యము మీద పట్టుండాలి, ప్రస్తుత కాలమాన పరిస్థితుల అవగాహన ఉండాలి. ముఖ్యంగా మన దేశము లాంటి దేశములో మత ఛాందసవాదుల అడ్డగోలు నిందలకు ఎదురొడ్డి నిలబడగలిగి చెప్పగలిగే ధైర్యం ఉండాలి. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి కావలసిన గుండె నిబ్బరం ఉండాలి. ఇవన్నీ కూడా వీరిలో పుష్కలంగా ఉండినందువలననే చాలామంది ఇరుకున పెట్టాలనుకున్న వాళ్ళు తోక ముడిచి వెళ్ళిపోయారు చాలాసార్లు. ఈరోజు ఒక గొప్ప స్వరం, దైవిక స్వరం మోగబోయింది. మరణం అందరికీ సమానమే, కానీ కొందరు మరణము తర్వాత కూడా, వారి మరణము కారణంగా కూడా ఒక సంచలనాన్ని కలుగజేసేటటువంటి వారిగా ఉంటారు. ఈ సందర్భంలో నేను తప్పకుండా ప్రస్తావించగలను, praveenpagadala గారు వారి యొక్క మరణము ద్వారా మరింత విస్తృతంగా అనేక మందికి ప్రపంచవ్యాప్తంగా ఆయన సందేశాలు సోషల్ మీడియా ద్వారా, షార్ట్స్ ద్వారా మరింత విస్తృతంగా బైబిల్లో భక్తుడు చెప్పినట్లుగా నేను మరణించినా మాట్లాడతాను అనేటటువంటి ఒక గొప్ప నినాదం ఆయన నుండి వెలువడినట్లుగానే ఈరోజు గంటెల ప్రకాష్ గారి యొక్క మాటలు దేవుని వాక్యములో ఆయా సందర్భాలలో అనేక చోట్ల ఆయన ఉపయోగించిన నాణ్యమైన ఆ క్లిప్పింగ్స్, ఆడియో వీడియో క్లిప్పింగ్స్ 15వ తారీఖు నుంచి వైరల్ అవుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. Institute of integrated theology అనేటటువంటి దాని మీద కేవలం బోధకులు మాత్రమే కాదు, కేవలం కాపరులు మాత్రమే కాదు, దైవశాస్త్ర సంబంధమైనటువంటి పరిజ్ఞానాన్ని ప్రతి విశ్వాసి కలిగి ఉండాలనేది ఇలాంటి వాళ్ళు మనకు నేర్పిస్తూ ఉన్నారు. We must have theological awareness. అది వీరు మనకి ఎలుగెత్తి చాటినటువంటి ఒక గొప్ప సత్యం.
ఈరోజు ఇక్కడ ఉన్న మనమందరం ఇటువంటి సేవకులను అందించినటువంటి కుటుంబానికి, తల్లిదండ్రులకు వారిని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ క్రైస్తవ విశ్వాసాన్ని మరింత పటిష్టంగా, విస్తృతంగా వెదచల్లబడడానికి మనము మరింత ధైర్యముగా ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఎందుకనంటే మనందరికీ తెలుసు, వారు జీవించినటువంటి జీవితం 55 ఏళ్ళు ఒక కొద్దిపాటి జీవితమే అనుండొచ్చు. నిరుపయోగంగా, ఎవరిని ప్రభావితం చేయకుండా 100 ఏళ్ళు బ్రతికితే మాత్రం ఏ లాభం? ప్రభు అయినటువంటి jesuschrist ఈ లోకములో జీవించినటువంటి జీవితం చాలా తక్కువ. కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా ప్రభావితం చేయగలిగిన జీవితం ఆయనది. అందుకని ఈరోజు ఈ స్థలములో ఉండి ఒక దేవుని సేవకునిగా మనమందరము ప్రకాష్ గారి జీవితాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియచేద్దాం. This is the time to give thanks about the life of a noble servant of God. This is thanksgiving. అటువంటి జీవితం అంతగా కాకపోయినా కొంతలో కొంతైనా ప్రభువా నేను జీవించడానికి నాకున్న మిగిలిన జీవిత కాలానికి నీవు సహాయం చేయమని మనం దేవుణ్ణి వేడుకుందాం. ఎందుకనంటే ఈ సందర్భంలోనే నేను మరొక విషయాన్ని కూడా ప్రస్తావించాల్సి ఉంది. ఈ రోజులలో పూర్వములాగా సేవ చేయదగిన రోజులు కావు. నేరుగా ప్రభుత్వాలే, నేరుగా వ్యక్తులే, నేరుగా మతాన్ని, రాజకీయాన్ని, ప్రభుత్వాన్ని ముడిపెట్టి దేశాన్ని నడిపించాలి అనే కుతంత్రాలతోటి ప్రస్తుత కాలమాన పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటిలో వివేకము కలిగి వ్యవహరించడం అనేది మన అందరికీ కూడా అవసరం. ఒక మాట చెప్పి నేను నా ఓపెనింగ్ వర్డ్స్ని ముగిస్తాను. మనం చదివినటువంటి 90వ కీర్తన, ఇది ఒక ప్రార్థన, దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. మోషే గొప్ప దైవజనుడు మాత్రమే కాదు, గొప్ప విద్యావేత్త, ఒక గొప్ప ఇంజనీర్.
తన పరిజ్ఞానముతోటి ఐగుప్తులో ఎన్నో నిర్మాణాలు, పటిష్టమైన నిర్మాణాలు చేశాడు. అతనికి లెక్కలు బాగా తెలుసు. కానీ ఈ కీర్తనకు వచ్చేసరికి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, మాకు జ్ఞాన హృదయము కలుగచేయి. ఒక గొప్ప నిపుణుడైనటువంటి వ్యక్తి, గొప్ప చదువులు చదివిన వ్యక్తి. ఆ రోజుల్లో ఈజిప్ట్ ఎడ్యుకేషన్ అంటే super power, world super power education. ఆ జ్ఞానం కాదయ్యా, నీ జ్ఞానము మాకు కలుగు చేయి అని అడుగుతున్నాడు. బాగా లెక్కలు తెలిసినటువంటి మోషే మా దినములు లెక్కించుట మాకు నేర్పు అంటున్నాడు. ఈరోజు మనమందరము కూడా మన లౌకిక పరిజ్ఞానము ఎంత గొప్పది అయినా కానీ, మనం ఈ లోక సంబంధంగా ఎంత ఉన్నతమైన వారమైనా కానీ, దేవుని మీద ఆధారపడడం, దేవుని మీద మనము నమ్మకాన్ని కలిగి ఉండడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఉదయాన్నే ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ప్రశ్న అడిగిన వారు కూడా ఇక్కడే ఉన్నారు. ప్రకాష్ గారిని అడుగుతున్నారు, మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతున్నారు కదా, ఏంటి మీరేం చెప్పదలుచుకున్నారు అని అంటే, నన్ను ఫాలో అయ్యే వాళ్ళనైనా ఎవరిని ఫాలో అయ్యే వాళ్ళనైనా నేను ఒక్కటే చెప్తాను, మనమందరం కలిసి యేసు ప్రభు ఫాలోవర్స్గా ఉండాలి, యేసు ప్రభు యొక్క ఫ్యాన్స్గా ఉండాలి, యేసు ప్రభు యొక్క అభిమానులుగా ఉండాలి అని ఆయన మాట్లాడినటువంటి మాటలు వ్యక్తిగతంగా నాకు కూడా ఎంతో ప్రేరణని ఇచ్చాయి. అటువంటి దృక్పథంతో సేవకులుగా సేవకులము, విశ్వాసులముగా విశ్వాసులము, వారు ఇచ్చినటువంటి దైవిక వాక్య విధానాల స్ఫూర్తిని మనము మరింత విస్తృతంగా లోకములోనికి తీసుకొని వెళ్ళడానికి మనమందరము దేవుని కృపగల చేతుల మీద ఆధారపడి కొనసాగాలి అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడి ఈ మాటలు మన అందరి వినికిడిలో ప్రకాష్ గారు విడిచి వెళ్ళిన కుటుంబము, ఆత్మీయుల యొక్క ఆదరణ కొరకు దీవించునుగాక. ఆమేన్.